హ్మ్.
ఏంది ఇది? అరే, ఒక రాష్ట్రంలో 100కి 100% కార్పొరేషన్లు చేతిలో పెట్టుకుని, ఇప్పుడు ఏదో 2-3 పోయినాయి అనుకుందాం, 100% జిల్లా పరిషత్తులు పెట్టుకుని ఇంత ఇనాక్టివ్గా ఒక పార్టీ ఉంటుందా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నేనైతే చూడలేదు ఇంతవరకు. కాంగ్రెస్ పార్టీ ఇదివరకు రెండో మూడో మున్సిపాలిటీలు గెలిస్తే కూడా ఫుట్బాల్ ఆడిచ్చేది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాక మూడో నాలుగో గెలిచింది మున్సిపాలిటీ, లైక్ గుడివాడ, కొడాలి నాని అప్పుడు టీడీపీ.
హ్మ్. హ్మ్. అవును.
రాజశేఖర రెడ్డిని తట్టుకుని నిలబడి గెలిచినోడు ఆ రోజున అతను ఒక్కడే గుడివాడలో గెలిపించుకొచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుట్బాల్ ఆడుకునేవాడు.
హ్మ్.
అలాంటి టెంపర్ లేదు వీళ్ళలో ఎవరి దగ్గర.
హ్మ్. హ్మ్.
అది ఎందుకు లేదు? కూర్చోబెట్టి మాట్లాడాలా?
హ్మ్. హ్మ్.
ఉపన్యాసాలు అనేటటువంటి వేదిక మీద కూర్చుని నేను ఉపన్యాసం చెప్పాను అయిపోయింది, నా టీవీలో వస్తే సరిపోతుంది, నా సోషల్ మీడియాలో వస్తే సరిపోతుంది అనుకుంటే భ్రమ.
అవును. హ్మ్. హ్మ్.
ఇంటరాక్షన్ ముఖ్యం. ఏమ్మా మీకు ఇంత పదవులు ఇస్తే ఎందుకు కావట్లేదు, మీకు ఇంట్రెస్ట్ లేదా, లేదా ఏమైంది?
హ్మ్. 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 హ్మ్.
అరే ఇంతమంది కౌన్సిలర్లు ఉండి, ఇంతమంది కార్పొరేటర్లు ఉండి, ఇంతమంది మున్సిపల్ చైర్మన్లు ఉండి, ఇంతమంది జిల్లా పరిషత్ చైర్మన్లు ఉండి, ఇంతమంది ఎంపీటీసీలు, ఇంతమంది ఉండి స్టిల్ వాళ్ళు పదవుల్లో ఉన్నారు చాలామంది.
హ్మ్. హ్మ్. అవును.
100కి 80% పదవుల్లోనే ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
పార్టీ ఇన్యాక్టివ్గా ఉండటం ఏంటి? ఇంత ఇన్యాక్టివ్గా ఉండటం ఏంటి?
హ్మ్.
ఇదే తెలుగుదేశం అయితే ఫుట్బాల్ ఆడిచ్చేది. టీడీపీకి అప్పుడు లేరు వాళ్ళు, అప్పుడు స్థానిక ఎన్నికలు జరపకపోవడం వల్ల లేరు, లేకపోతే ఫుట్బాల్ ఆడిచ్చేవాళ్ళు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
లేదా నువ్వు ఆ పని చేయి, ఒకప్పుడు ఎన్టీఆర్ పాలసీ తీసుకో, లేదా ఒకప్పుడు రాజశేఖర రెడ్డి పాలసీ తీసుకో.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే జిల్లాను ఒక నాయకుడికి అప్పచెప్పి